సభకు నమస్కారం. సభలో ఉన్న పెద్దల గురించి ఇందాక పేరు పేరున సుమన్ గారు స్వాగతం చెప్పారు. మళ్ళీ నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సో టిఆర్ఎస్ విద్యార్థి, బీఆర్ఎస్ విద్యార్థి విభాగం, అదేవిధంగా యువజన నాయకులు ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాల నుంచి వచ్చిన తెలంగాణ బిడ్డలందరికీ పేరు పేరున స్వాగతం. నీళ్ళ గురించి ముందుగా బనకచర్ల సబ్జెక్ట్లో పోయే ముందు నీళ్ళ గురించి కొన్ని విషయాలు, నిజాలు మనం తెలుసుకోవాలి. మన దగ్గర ఎంత డబ్బున్నా కూడా ఫ్యాక్టరీ పెట్టి నీళ్ళను మనం తయారు చేయగలుగుతామా? చెప్పండి, ఇంటరాక్ట్ అవుతాను నేను మీతో. నీళ్ళను తయారు చేయగలుగుతామా? డబ్బులు ఎన్నున్నా కూడా చేయలేం కదా. నీళ్ళు అనేటివి పెరిగాయి, తగ్గాయి. జాగ్రత్త వినండి. భూమి మీద మనిషి లేని రోజు ఎన్ని నీళ్లు ఉన్నాయో ఇప్పుడు కూడా అన్ని నీళ్లు ఉన్నాయి. జనాభాను పెంచగలుగుతాం కానీ నీళ్లను పెంచలేం. ఇంకొక వెయ్యి సంవత్సరాల తర్వాత ఇప్పుడున్న దానికంటే పది రెట్లు జనాభా పెరగవచ్చు, కానీ నీటి బొట్టు ఒక్కటి కూడా పెరగదు. వర్షం అనేది ఎంత పడుతుందో అంతే పడుతుంది. ఒక దగ్గర కరువు వస్తుంది, ఒక దగ్గర వరదలు వస్తాయి. ఇక్కడ పడాల్సిన వర్షం కొంత దూరం పోయి పడుతుంది, అంతేగాని సంవత్సరంలో పడే వర్షపాతం తగ్గదు. భారతదేశం మొత్తం యావరేజ్ తీసుకుంటే నాలుగు వేల మిల్లీమీటర్లు పడే చిరాపుంజిలో ఒకసారి కరువు వస్తుంది, రాజస్థాన్ ఎడారిలో ఒకసారి వరదలు వస్తాయి. కానీ వర్షంలో తేడా ఉండదు. ఎందుకంటే సూర్యుడు భూమిలో భూమి మీద ఉండే నీళ్లను ఆవిరి రూపంలో పైకి తీసుకెళ్ళి మళ్ళీ మనకు వర్షం రూపంలో ఇస్తాడు. దానిలో తేడా ఉండదు. మరి ఏం చేయాలి? నీళ్ళను పొదుపుగా వాడుకోవాలి. ఎన్ని నీళ్ళు ఉన్నాయి భూమి మీద? భూమి ఎంత ఉన్నది, నీళ్ళు ఎన్ని ఉన్నాయి? ఎవరని చెప్తారా? ముప్పై శాతం నీళ్లున్నాయి, డెబ్బై శాతం భూమి ఉన్నది. ఆ నీళ్ళల్లా ఉప్పు నీళ్ళు ఎన్ని ఉన్నాయి, మంచినీళ్ళు ఎన్ని ఉన్నాయి? తొంభై ఏడు శాతం ఉప్పు నీళ్ళు ఉన్నాయి. సముద్రాల నుండే నీళ్లు తొంభై ఏడు శాతం. మంచినీళ్ళు ఎన్ని ఉన్నాయి? మూడు శాతం ఉన్నాయి. మూడు శాతం ఉన్న మంచినీళ్ళల్లా మనకు తాగడానికి, వ్యవసాయానికి ఎంత పర్సెంట్ ఉంది? మంచినీళ్ళు అన్నీ మనకు ఉపయోగపడతాయా? భూగర్భంలో రెండు వేల మీటర్ల కింద చాలా ఎక్కువ నీళ్లు ఉన్నాయి. పెద్ద నదులు ఎట్లయితే గోదావరి నది పైనుంచి పోతుందో, మన భూమిలో కాళ్ళ కింద కూడా అంతకంటే పెద్ద నదులు ఉన్నాయి, అంతకంటే పెద్ద వాగులు ఉన్నాయి. అది మనం తీయగలుగుతామా? బోర్ ఎత్తే ఎంత ఎత్తారు మీరు? వెయ్యి ఫీట్లు ఎత్తారు, పదిహేను వందల ఫీట్లు ఎత్తారు. మరి మూడు వేలు నాలుగు వేల ఫీట్ల కింద నీళ్లు ఉన్నాయి. అవన్నీ మంచినీళ్ళే, మనకు అక్కడికి వస్తాయా? హిమాలయాలల్లో మంచు పర్వతాలు ఉన్నాయి, అందులో ఉన్నాయి కూడా మంచినీళ్ళే, అది అక్కడికి వస్తుందా మనకు?
గాలిలో తేమ రూపంలో నీళ్లున్నాయి, ఎక్కడికి వస్తాయా? ఆర్కిటిక్ సముద్రం అని, అంటార్కిటిక్ సముద్రం అని ఉత్తర దక్షిణ ధృవాలలో పెద్ద పెద్ద ఐస్ క్యూబ్స్ ఉన్నాయి, అక్కడికి వస్తాయా? ప్రపంచంలో పెద్ద చెరువు రష్యాలో ఉంది. ఆ చెరువు ఉన్న దగ్గర మైనస్ ముప్పై ఐదు డిగ్రీల టెంపరేచర్ ఉన్నది. ప్రపంచంలో ఉన్న తాగునీరు ఏదైతే మంచినీరు ఉందో అన్న ట్వంటీ పర్సెంట్ అక్కడే ఉంది. మరి మనకు అందుబాటులో ఉన్నది ఎంత? మొత్తం ప్రపంచంలో అందుబాటులో ఉన్న మంచినీరు పర్సంటేజ్ మూడు శాతం అనుకుంటే మనకు అందుబాటులో ఉన్నది పాయింట్ మూడు శాతం. అంటే ఎనిమిది వందల నలభై కోట్ల మందికి తాగడానికి కానీ వ్యవసాయానికి కానీ అందుబాటులో ఉన్నది ఎంత అంటే పాయింట్ మూడు శాతం. అంటే ఒక్క శాతం కాదు, అందులో సగం శాతం కాదు, సగానికంటే తక్కువ పాయింట్ మూడు. ఈ పాయింట్ మూడులో పాయింట్ రెండు వ్యవసాయానికి పోతుంది. పాయింట్ ఒక్క శాతం మాత్రమే ఎనిమిది వందల నలభై కోట్ల మందికి, అదేవిధంగా జంతుజాలానికి, మొక్కలకు అన్నిటికీ అక్కడికి వచ్చేది ఓన్లీ పాయింట్ వన్ పర్సెంట్. లాబొరేటరీలో బంగారాన్ని కూడా తయారు చేయొచ్చు, కానీ నీళ్ళని తయారు చేస్తామా? జల యుద్ధాలు వస్తాయని ఎందుకన్నారు అంటే పాయింట్ వన్ పర్సెంట్ నీళ్ళే ఉన్నాయి కాబట్టి. నీళ్లున్న కాడనే నాగరికత ఉంటుంది. నాగరికత అంటే ఏంది? జీవన విధానం, పరిశ్రమలు, ఉపాధి అవకాశాలు, ఉద్యోగాలు అన్నీ కూడా ఆ పాయింట్ వన్ పర్సెంట్ నీళ్ల మీదనే ఆధారపడి ఉన్నాయి. తెలంగాణ అదృష్టవంతురాలు, ఎందుకంటే ఇటు కృష్ణా బేసిన్, అటు గోదావరి బేసిన్, ఈ రెండు నదుల కిందనే మొత్తం తెలంగాణ ఉంది. ఈ రెండు కూడా జీవనదులు. జీవనదులు కాబట్టి ఎప్పటికీ నీళ్ళు వస్తాయి కాబట్టి వాటిని సరిగ్గా వాడుకుంటే భారతదేశంలోనే అత్యంత ఎక్కువ సంపన్న రాష్ట్రంగా తెలంగాణ ఉంటుంది. ఆంధ్ర పరిస్థితి ఏంది? ఆంధ్ర కృష్ణానదికి గోదావరి నదికి దిగువన ఉంటుంది. పైనుంచి నీళ్ళు వస్తేనే వాళ్ళకు పంటలు పండేది. అందుకని ఏం చేశారు వాళ్ళు? మీది తెలుగు మాది తెలుగు అని చెప్పి తెలంగాణను ఆంధ్రతో కలుపుకొని మనకు నీళ్లు దక్కకుండా చేశారు. ఒక రెండు నిమిషాలు దాని గురించి చెప్తా. డెబ్బై ఏళ్ళ కింద, ఎనభై ఏళ్ళ కింద నిజాం రాజ్యం ఉన్నప్పుడు ఇక్కడ గోదావరి బహుళార్థ సాధక ప్రాజెక్ట్ అని చెప్పి మన ఆదిలాబాద్ జిల్లా, నిజామాబాద్ జిల్లాలో చాలా పెద్ద ప్రాజెక్ట్ ఒకటి రూపకల్పన చేశారు. అది కనుక పూర్తయి ఉంటే ఇరవై తొమ్మిది లక్షల ఎకరాలకు ఆ ఒక్క ప్రాజెక్టుతో నీళ్ళు వచ్చేది. ఇది ఎప్పుడో పద్దె పంతొమ్మిది వందల నలభై నాలుగులో మొదలు పెట్టారు. అది దాన్ని రద్దు చేసింది ఎవరు? నీలం సంజీవరెడ్డి. ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడ్డదో ఈ ప్రాజెక్టు రద్దు అయిపోయింది. ప్రాణహిత ప్రాజెక్టు పేరు ఇప్పుడు మనం వింటున్నాం, రాజశేఖర రెడ్డి మొదలుపెట్టిండని. కానీ దీన్ని మొదలుపెట్టింది ఎవరు అంటే వెల్లోడి అని మొదటి ముఖ్యమంత్రి, హైదరాబాద్ రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రి పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రాణహిత ఆయన మొదలుపెట్టాడు. ఆ రోజుల్లో అది కనుక పూర్తయి ఉంటే ఆసిఫాబాద్ కానీ మంచిర్యాల కానీ యాభై వేల ఎకరాలల్లో ఎనభై ఏళ్ల కింద పంటలు పండేది. ఎందుకు రాకుండా పోయింది ప్రాణహిత అంటే ఆంధ్ర తెలంగాణ కలవడం వల్ల పైన వీళ్ళు ప్రాజెక్టులు కట్టుకుంటే మాకు నీళ్లు రావని చెప్పి తొమ్మిది ప్రాజెక్టులను రద్దు చేశారు. ఇక్కడ నాయకులంతా అడగడంతో ఒక నాగార్జున సాగర్ ఒకటి కట్టారు, శ్రీరామ్ సాగర్ ఒకటి కట్టారు, మిగతా ఏడు ప్రాజెక్టులు రద్దు చేశారు. ఈ రెండింటి కింద ఆయకట్టు తగ్గించారు. గోదావరి ప్రాజెక్టు ఇరవై తొమ్మిది లక్షల ఎకరాలు వచ్చేది, పోచంపాడు పేరుతోనే ఐదున్నర లక్షల ఎకరాలకు తగ్గించారు. మొదలు ఐదున్నర లక్షల ఎకరాలే అది. తెలంగాణ ఉద్యమం అరవై తొమ్మిదిలో వచ్చిన తర్వాత దాన్ని మొదటి దశ, రెండో దశ వరద కాలువ పేరుతోని పదహారు లక్షల ఎకరాలకు తీసుకుపోయారు. కానీ ఎన్నో నీళ్లు రాలే. ఎందుకు ఇదంతా జరిగిందంటే ఆంధ్ర వాళ్ళు పైన మనం ప్రాజెక్టులు కట్టుకుంటే కిందికి నీళ్లు రావనే ఉద్దేశంతో మన ప్రాజెక్టులు కట్టకుండా చేయాలంటే వాళ్ళు ఇక్కడ పరిపాలన చేయాలి. అందుకే మొత్తం సమైక్య రాష్ట్రం యాభై ఏడేళ్ళు ఉంటే ఆంధ్ర వాళ్ళు పరిపాలించింది యాభై ఒక్క సంవత్సరాలు, తెలంగాణ వాళ్ళు పరిపాలించింది కేవలం ఆరు సంవత్సరాల నాలుగు నెలల పద్నాలుగు రోజులు. అందులో ఎంతమంది ముఖ్యమంత్రులు? పివి నరసింహారావు, చెన్నారెడ్డి రెండు సార్లు, అంజయ్య ఒకసారి. వెంకట్రావు ఉన్నాడంటే ఆయన ఆంధ్ర మనిషే కానీ తెలంగాణ నుంచి గెలిచిండు. ఆయన తెలంగాణ కోటాలో వేయం మనం. అంటే ఆరు సంవత్సరాల ఒక్క నాలుగు నెలల పద్నాలుగు రోజులు మాత్రమే ఉండడం వల్ల ఎవరు కూడా ఐదు సంవత్సరాలు పూర్తి చేయలే. ఐదేళ్ళు కాదు మూడేళ్ళు కూడా ఎవరు పూర్తి చేయలే. దీనివల్లనే మన ప్రాజెక్టులు రాలేదు, మన నీళ్ళన్నీ కూడా ఆంధ్రకు తరలిపోయినాయి. ఎక్కడైనా ఒక నది ఉంటే బ్యారేజీలు కడతారు, చెక్ డ్యాములు కడతారు, ప్రాజెక్టులు కట్టుకుంటారు. కానీ ఐదారు వందల మైళ్ళు గోదావరి నది తెలంగాణలో ప్రవహిస్తుంది. ఒక్క శ్రీరామ్ సాగర్ డ్యామ్ తర్వాత ధవళేశ్వరం అంటే రాజమండ్రి దగ్గర మధ్యలో ఎక్కడ కూడా నీళ్లు ఆగడానికి అవకాశం లేదు. మనతోనే పాట పాడించారు, గలగల గోదావరి తరలిపోతుండాలి, బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుండాలి, తెలంగాణ లాగద్దు, రాజమండ్రిలో విజయవాడలో బంగారు పంటలు పండాలి.
వాళ్ళ ముంగిట్ల మురిపాలు ఉండాలి, మన ముంగిట్ల శవాలు ఉండాలి, ఆకలి చావులు ఉండాలి, వలసలు ఉండాలి. ఇది యాభై ఏడేళ్ల సమైక్య రాష్ట్రంలో మన నీళ్లను మనకు దక్కనీయకుండా, ఇక్కడ బ్యారేజీలు కట్టకుండా, ప్రాజెక్టులు కట్టకుండా తరలించుకుపోయిన పరిస్థితి. సార్, కేసీఆర్ గారు వచ్చాక మేడిగడ్డ కట్టాడు. మేడిగడ్డ కట్టిన తర్వాత మేడిగడ్డ నేనైతే నూటికి నూరు శాతం బాంబులు పెట్టి బద్దలు చేసిందనే చెప్తా. అందులో.